అందరికీ నమస్కారం. ఈరోజు గిఫ్ట్ ఏబుల్డ్ అనే ఎన్జిఓ ఆన్లైన్ ట్రైనింగ్ ఇస్తూ ఒక జాబ్ ఆఫర్ని అయితే దివ్యాంగులకి తీసుకొని వచ్చింది. అదేమిటంటే, గిఫ్ట్ ఏబుల్డ్ అనే ఎన్జిఓ దివ్యాంగుల కోసమనే ఆ ఎన్జిఓ వర్క్ చేస్తూ ఉంటుంది. సో ఆ గిఫ్ట్ ఏబుల్డ్ ఎన్జిఓ వీసా వాళ్ళతో టైఅప్ అయ్యి ఒక వర్చువల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయితే దివ్యాంగుల కోసం అయితే తీసుకొని వచ్చింది. ఆ వర్చువల్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఏంటంటే, వీసా ప్రాసెస్ మొత్తము ఏ విధంగా చేస్తారు అంటే, క్యాష్ ఏ విధంగా పే చేయాలి, ప్రైజింగ్ ఏ విధంగా ఉంటుంది, డిస్కౌంట్ ఏ విధంగా ఉంటుంది, దాని తర్వాత బిల్లింగ్ ఏ విధంగా చేయాలి, ఇదంతా కూడా టోటల్గా ఆన్లైన్లోనే ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో వీసా వాళ్ళైతే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ ట్రైనింగ్ అనేది ఇస్తారు. ఇచ్చిన తర్వాత వాళ్ళే జాబ్ కూడా ఆఫర్ అయితే చేస్తారు. సో దీనికి ఎవరు ఎలిజిబుల్ అంటే, ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉంటారో, అంటే బీకామ్ కానీ, బీబీఏ కానీ, ఎంకామ్, ఎంబీఏ, పీజీ కోర్సెస్ కానీ, ఎవరైతే 2020 నుంచి 2025 మధ్యలో ఎవరైతే వాళ్ళ యొక్క గ్రాడ్యుయేషన్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ కంప్లీట్ చేసి ఉంటారో అటువంటి దివ్యాంగులందరూ కూడా దీనికైతే అప్లై చేయవచ్చును. దాని తర్వాత ఎవరెవరు దివ్యాంగుల్లో ఏ ఏ disability వాళ్ళు చేయొచ్చు అంటే, locomotor disability, low vision, orthopedic disabilities, hearing disabilities, dwarfism, mild autism ఉన్న వాళ్ళు ఈ జాబుకైతే ఈ ట్రైనింగ్కి అప్లై అయితే చేయొచ్చు. ఇది ట్రైనింగ్ కమ్ జాబ్ అయితే ఉంటుంది. సో మీకు కానీ ఇది ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు ఒక ఈమెయిల్ ఐడి అయితే ఇస్తాను నేను. అంటే ఇక్కడ క్యూఆర్ కోడ్ ఉంది చూడండి. ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి కూడా మీరు అప్లై చేయవచ్చును. లేదంటే నేను డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఇస్తాను, trainings@giftable.org. So దానికి కూడా మీ డీటెయిల్స్ మీరు మెయిల్ చేసి మీరు ట్రైనింగ్ అయితే తీసుకొని జాబ్ కూడా పొందవచ్చును. సో మీకు ఈ జాబ్ ఆఫర్ కానీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకి దివ్యాంగులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you very much.